హలో అండి, నమస్తే. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నాగశ్రీ డైరీస్లో మగువా సిగ్నేచర్ అవుట్ఫిట్స్ అనేది ఈరోజు మీరు చూడబోతున్నారు. ఇది చిన్న షార్ట్ వీడియో అండి. దీనికి సంబంధించిన లాంగ్ వీడియో అనేది ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నారు నాగశ్రీ గారు. ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఈ రోజు నేను చూపించిన అవుట్ఫిట్స్ ఏంటి అంటే, జార్జెట్స్లో మగువా సిగ్నేచర్ అనగానే క్వాలిటీ ముందు గుర్తొస్తుందండి. ఆ క్వాలిటీలో చాలా వరకు ఏంటంటే జార్జెట్స్ చూపించాను, కోటాస్ చూపించాను అనమాట, రెడీమేడ్స్లో ఇవన్నీ కూడాను. అండ్ డ్రెస్ మెటీరియల్స్లో వచ్చేసి కాటన్ నుంచి జామ్దాని వరకు ఆల్ కలెక్షన్ అయితే అప్డేట్ చేసేసాను. అండ్ ఇవే కాకుండా మీరు ఫర్దర్ కలెక్షన్ ఇంకా చూడాలి అనుకున్నట్లయితే మగువా సిగ్నేచర్ పేజ్లో చెక్అవుట్ చేయొచ్చు. సో నాగశ్రీ గారు లేరు కాబట్టి ఫర్ the first time నేను సింగిల్గా వీడియో అనేది చూపిస్తున్నాను. Because of చాలామంది ఎంక్వైరీస్ చేస్తున్నారు, అప్డేట్ చేయండి అని చెప్పేసి. సో ఇక్కడ చూసారు కదా, ఇలాంటి అవుట్ఫిట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం మీకు రెడీమేడ్స్ చాలా వరకు అప్డేట్ చేసామండి. ఈ వెడ్డింగ్ సీజన్కి కావాల్సిన అన్ని అవుట్ఫిట్స్ మన దగ్గర మగువా సిగ్నేచర్లో కేపీహెచ్బి are Chandanagar any బ్రాంచ్ని విజిట్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. యాజ్ ఆఫ్ now reel అనేది మీకు చందానగర్ నుంచి షూట్ చేస్తున్నాము. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. Thank you.